కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఆ వీడియో ఏంటంటే మా ఊరు పక్కన చిన్న మాలపాడు అనే చిన్న ప్లేస్ ఉంది. ఆ ప్లేస్లోనే పూర్వకాలం నివసించేవారంట. మనకైతే ఇప్పట్లో అయితే మిక్సీలు అనేసి గ్రైండర్లు అనేది ఏదో ఉంది, అప్పట్లో అలాంటిది ఏట్లేదు. కాకపోతే ఆ ఆ టైంలో వాళ్ళు ఏ విధంగా అయితే జీవనం సాగించారో మీకు వచ్చి అక్కడ ప్లేస్లో చిన్న చిన్న కొన్ని మాకైతే కొన్ని కొన్ని చిన్న చిన్న సన్నివేశాలు అయితే చూసాము. దాన్ని అయితే మీకు ఈ వీడియో రూపంలో పెడుతున్నాను. మీ వీడియో మిస్ అవ్వకూడదు, కంపల్సరీగా నా వీడియోని ఫుల్గా చూడండి. సరే ఫ్రెండ్స్, ఇగో ఫ్రెండ్స్, నేను మా తమ్ముడు మేమైతే వెళ్తున్నాము. అక్కడ పూర్వకాలము కొందరు ఉండేవాళ్ళంట అక్కడ. అక్కడ అప్పట్లోని పనిముట్లు పెద్ద గేట్ ఉండేవి కావు కాబట్టి అక్కడే రాయి దగ్గర చిన్న చిన్న గుంతలుగా చేసుకుంటూ కందులు ఏవైనా అందులోనే దంచుకునేవాళ్ళు. మళ్ళీ ఇంకా చాలా ఉన్నాయి అందులో, మీకు చూపిద్దామనేసి అయితే నేను మా తమ్ముళ్ళతో కలిసి వెళ్తున్నాము. ఇది ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలాగైతే తీసుకెళ్లే వాళ్ళు. చూస్తున్నారు అటు సైడ్ కొండలు, పెద్ద పెద్ద కొండలున్నాయా, ఆ కొండలకైతే పశువుని ఈ దారి ఈ దారిలో తోలుకెళ్ళే వాళ్ళము. ఈ కొండపై నుంచి మా ఊరు చూస్తే చాలా అందంగా పచ్చని పొలాలు చాలా బాగా కనిపిస్తుందండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, చూస్తున్నారు ఫ్రెండ్స్, ఇదే ఫ్రెండ్ మా ఊరు. ఇదే ఫ్రెండ్స్ మా ఊరు చూస్తున్నారు, అదే శివాలయ శివాలయం అన్నమాట. రీసెంట్గానే పెట్టారు, స్ఫటిక శివలింగం ఉంటుంది అందులో. చూడండి చుట్టూరా మొత్తం పొలాలు, మధ్యలో మా మధ్యలో మా ఊరు. అవన్నీ చూసినా ఆ కొండలు అవి మొత్తం అవి మొత్తం కాఫీ మిరియాలు అనేది పండిస్తాం మేము. ఇందులో నిజంగా ఒక ఒక మాటలో చెప్పాలంటే మేము ఈ ఊర్లో పుట్టడం చాలా అదృష్టంగా భావిస్తాం. ఎందుకంటే ఇంత చక్కటి వాతావరణంలోని ఎటు చూసినా పక్షుల శబ్దాలు, నీళ్ళు ప్రవహించే శబ్దాలు చాలా మాకు మార్నింగ్ అనేది ఈ విధంగా అయితే స్టార్ట్ అవుతుంది. ఎటువంటి సిగ్నల్ ఉండదు మా ఊర్లోని. రోడ్డు సౌకర్య సౌకర్యం కూడా రీసెంట్గానే వచ్చింది. పెద్దగా వెహికల్ శబ్దాలు అది ఉండదు. చాలా నిశ్శబ్దంగా చాలా చాలా బాగుంటుంది మా ఊరు. ఇదైతే మా ఊరు. మనము అనుకున్న ప్లేస్ అయితే దగ్గరలో వస్తాం ఫ్రెండ్స్. ఇదిగో ఈ చిన్న ఈ చిన్న ఘాట్ ఎక్కేసామంటే ఇంకా వచ్చేస్తుంది. నేను మీకైతే చూపించాలని చాలా అనుకుంటున్నాను అన్నాను కదా, ఇప్పుడైతే మీకు చూపించేస్తున్నాను ఫ్రెండ్స్. మనమైతే మీకు చెప్తా చెప్పాను కదండి, మనమైతే ప్లేస్కి వస్తాము. ఇక్కడ అప్పటి నుంచి చాలామంది చెప్పేవాళ్ళు, మేము పశువులు అనమాట ఇక్కడ పట్టుకొచ్చినప్పుడు మా పెద్దోళ్ళు చెప్పేవాళ్ళు, ఇక్కడ పూర్వకాలము అప్పుడు చాలా పూర్వకాలం ఇక్కడ ఎవరో ఉండేవాళ్ళంట. వాళ్ళు అప్పుడు ఇక్కడ జీవనం సాగించేవాళ్ళు. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ప్లేస్ అనమాట మొత్తం వాళ్ళు ఉండేదంట. ఈ ఈ గర్లు ఇవన్నీ అప్పట్లో అయితే ఇక్కడ పోడు వ్యవసాయం, కందులు, నెక్స్ట్ ఇప్పుడు రాగులు, సామలు, సోములు సోళ్ళు అంటాం కదండి, అలాంటివన్నీ ఇందులోనే ఈ ప్లేస్లో అయితే చేసుకునే వాళ్ళంట. ఇంకా చెప్పాలంటే ఇంకా చాలా ఉంది. ఇప్పుడు చెప్పాను కదా మీకు ప్లేస్ చూపిస్తానని, ఆ ప్లేస్కి అయితే వచ్చాము. ఇదిగో చూస్తున్నారు కదండి, ఈ సట్టి కనిపిస్తుందా? ఇక్కడే వాళ్ళ ఊరు అనేది అంటే ఇక్కడ ఉండేదంట. ఇక్కడ అప్పుడు మీకు చేస్తూ అదే కందులు ఏవైనా సామాన్లు దంచుకోవడానికి అనమాట రోల్ లాంటివి చేసుకొని ఉండేవాళ్ళు. ఆ రోల్ అయితే మీకు చూపిస్తాను చూడండి. ఇదిగో ఫ్రెండ్ మీకు చూపిస్తాను అన్నాను కదండి, చూస్తున్నారా? ఇదే ప్లేస్ ఇక్కడ అనమాట. ఈ రోల్లో ఉన్నప్పుడు వాళ్ళు చిన్న చిన్న సామాన్లు కానీ ఏవైనా అయితే ఈ రోల్లో దంచుకునే వాళ్ళు. ఇంకా చాలా ఉన్నాయి ఇక్కడ, అలాంటి రోళ్ళు అయితే చాలా ఉన్నాయి. మా తమ్ముడు చెప్తున్నాడు అక్కడ ఉంది కానీ ఫుల్గా వాటర్ నిండిపోయిందని అనేసి అంటున్నాడు. చూపిస్తాను మీకు అది కూడా. ఇదిగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ రోలు ఉన్నాయా? ఇక్కడ మొత్తం అప్పుడు కందులు, సామాన్లు, బొబ్బర్లు అనేవి మొత్తం ఇక్కడ ఇది చేసుకునే వాళ్ళు అంట ఈ రోల్లోని. చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయి రోలు. అలా చూస్తే ఇక్కడ పోడు వ్యవసాయం చేసేవాళ్ళు అంటే అప్పుడు. ఇదిగోండి ఇదొకటి, ఇదొకటి చూడండి. మా తమ్ముడు అయితే చూపిస్తున్నాడు అది మొత్తంగా ఈ ఎంత ఇది ఎలా లోతు ఉంటుందో తీస్తున్నాడు మట్టి. చూడండి మట్టి తీస్తున్నాడు చూడు ఇది అనేసి చూపిస్తున్నాడు. ఇది మొత్తం అన్నమాట. అప్పుడు ఇక్కడ ఉండేవాళ్ళు చేసేవాళ్ళు అంటే మొత్తం పోడు వ్యవసాయం చేస్తూ ఇక్కడే ఉండేవాళ్ళు. మీకు ఆ లొకేషన్ చుట్టూ లొకేషన్ చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే అనమాట పైన ఉన్న ప్లేసు. ఇక్కడ నుంచి కింద ఆ లో లో ఆ చిన్న లోతులో ఉంది, ఆ లోపల అది మా ఊరు, అది లోపల ఆ కింద గొయ్యిలోనే ఉంటుంది. చూడండి మా తమ్ముడు అయితే చూడండి అది ఎంత లోతుంది అనేసి బాగా తీస్తున్నాడు వాడు. ఆ మట్టి అనేది తీస్తున్నాడు. చూసారు కదా, చాలా లోతుంది అది. చాలా మనము ఇంట్లోనే చేసుకుంటాం కదా ఏవైనా ధాన్యం దంచుకోవడానికి, ఆ విధంగానే ఉంది. కాకపోతే చిన్నదిలే, మన దగ్గర చాలా పెద్దది ఉంటుంది. చూస్తున్నారు కదా, ప్లేస్ అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఇది. ఫ్రెండ్స్ ఇప్పుడు మీకు ఇంకోటి చూపించాలనుకుంటున్నాను. అది ఏంటంటే ఇప్పుడు మేము చెప్పాం కదండి, ఈ ప్లేస్ మొత్తం ఇప్పుడు ఇలా ఈ చుట్టూ ఈ మొత్తం ప్లేస్ ఉన్నాయి కదా, ఈ ప్లేస్ మొత్తం మా ఊర్లో అయితే ప్రజెంట్ మేము అయితే దీన్ని మాలపాడు అనేసి అంటాము. ఆ మాలపాడు అనేసి ఎందుకంటామంటే ఇప్పుడు మన ఊర్లోనే ఏవైనా ఒక ప్లేస్ ఉన్నప్పుడు మనం ఏవైనా మాట్లాడే వాళ్ళు ఏవైనా పండగ గురించి ఏవైనా మాట్లాడంటే ఒక పాడు అనేసి ఉంటుంది. ఆ పాడు అందులో అందరు కూర్చొని మాట్లాడేవాళ్ళం కదా. అప్పట్లో ఇక్కడ నివసించే వాళ్ళు కూడా ఈ చూస్తున్నారు అది మామిడి చెట్టు, ఆ మామిడి చెట్టులోనే అందరు కూర్చొని సమావేశం చేసేవాళ్ళంట. దీన్ని పాడు అనేసి అంటారు. కాబట్టి ఇప్పుడైతే ఈ పాడు ఈ పాడు అనేసి పేరు ఉండడం వల్ల ఇప్పుడు ఈ ప్లేస్ మొత్తానికి మాలపాడు అనేసి ఒక పేరు అనేది వచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్నట్టయితే ఇప్పుడు ఈ గర్లు చూస్తున్న ఈ ఈ పొలాలు ఇవన్నీ ఉన్నాయి ఖాళీగా. ఈ మొత్తం అప్పుడు అంటే వాళ్ళు పోడు వ్యవసాయం చేస్తూ నివసించేవాళ్ళు ఇక్కడ. అలా ఈ ఈ మాదిరిగా నివసించి మీకు ఇందా ఇందా చూపించక వీడియో అక్కడ ఆ గుంతల్లోనే ఈ ఈ పండించినటువంటిది అక్కడ దంచుకోవడంలో చేసి ఈ విధంగా అయితే ఉండేవాళ్ళు. చూసారా ఫ్రెండ్స్, ఇది మొత్తానికి ప్లేస్ అయితే చాలా పీస్ఫుల్గా ఎటువంటి చాలా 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 బాగుంది. ఎటు చూసినా పక్షుల గోలయే. చూస్తున్నారు కదా, ఇదిగో ఇలాగే ఫ్రెండ్స్, ఇలాగే ఈ విధంగా పోడు వ్యవసాయం చేస్తూ ఈ ఈ ఏరియా మొత్తం ఇలాగే ఈ గర్లు ఈ మొత్తం అప్పట్లోనే కందులు, సోళ్ళు, సామలు అనేది చేసుకునే వాళ్ళు, జల్లేవాళ్ళంట.